వచ్చేసా వచ్చేసా వచ్చేసా. ఏంద్రో పొద్దున్నే పొట్టేలు తలకాయ పట్టుకుని ఉండవా? మనకి నీసు లేనిదే ముద్ద దిగదని తెలుసు కదా మావా. అందుకే ఈ రోజు పొద్దు పొద్దున్నే మటన్ మార్కెట్ లో దూరేసిన మావా. ఒరే కాకినా బట్ట, పోయిన వారమే కదరా మటన్ బోటి పొట్ట అని మమ్మల్ని చంపినావు కదరా. ఓ కానీ మావా, మీకోసమే మంచి మంచి వీడియోలు చేస్తా ఉంటే అట్ట మాట్లాడుతా ఉండారా? సరే సర్లే, ఈ వారం ఏం కొనుక్కోవడానికి వచ్చావో దాన్ని చెప్పరా ముందు. పొట్టేలు ఊపిరితిత్తులు మావా. ఒరే ఒరే ఒరే, మేక పొట్టే అనుకున్న ఊపిరితిత్తులు కూడా వదలవారా పంది మూతోడా. సర్లే గాని మరీ అట్ట పొగడబాకండి మావా. పొగడ్డమ్మా, కనిపిస్తే చెట్టుకి కట్టేసి కొడతారా నా బట్ట. సరే సర్లే కానివ్వండి, ఆ ఊపిరితిత్తులు నోట్లో పెట్టుకుని ఊతే ఉబ్బతాయన్నారు మావా. నోట్లో పెట్టుకుని ఊతుంటే దానికి బొక్క పడిపోయింది అన్నారు మావా. ఏది ఏమైనా సరే మీకు ఊది చూపించాలని చెప్పి ఇంకో షాప్ కు వచ్చేసాం మావా. అదిగో అదిగో చూడండి మావా, నోట్లో పెట్టుకుని ఊతా ఉంటే ఎట్టా ఉబ్బతా ఉండదు. ఒరే ఒరే ఒరే, ఇదేంద్ర ఏదో భలే ఉబ్బతా ఉండదే. అబ్బా చూస్తానే నోరు ఊరుతా ఉండదు. ఎత్తుకొని బదరా ఇంటికి కైమా చేసుకుందాం. ఓ గమ్మునుండు మావ, తిట్టిందంతా తిట్టేసి చల్లగా ఐస్ భలే పెడతా ఉండారా. సరే గాని తిట్టుకున్నా కొట్టుకున్నా మనం మనం ఒకటే కదరా. సర్లే నేనేం బాధపడనులే మావా. ఇంకా దాని ఇంటికి తీసుకొస్తే మళ్ళీ ఒకసారి ఊదాలనిపించింది మావ. దాన్ని పట్టుకొని ఊత్తా ఉంటే బొడ్డు ఉబ్బినట్టు భలే ఉబ్బు ఉండదు మావా. ఒరే ఒరే ఊది ఊది సావు పోతావురా నాయనా. చేయాల్సిన కార్యక్రమం ఏదో గబాన్ చేయరా. ఏముందే, కాలు కింద కత్తి పెట్టేసుకుని రప్ప రప్ప అని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని. ఇంతకీ ఈ ఊపిరితిత్తులతో బిర్యానీ చేస్తామా, ఫ్రై చేస్తామా, కర్రీ చేస్తామా అనేది మీరు గెస్ట్ చేసి ఒక్క కమెంట్ చేయండి మావా. చూద్దాం ఎంతమంది కరెక్ట్ గా చెప్తారో. ఇంకా ముక్కలన్నీ నీట్ గా కడిగేసుకున్నాం మావా. ఇంకా దీన్ని ఎలా చేస్తామనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం మావా. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మావా. పోతా పోతా పొరచేత్తో లైక్ మీద ఒక దెబ్బేసిపో మావా.